ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్, నమస్తే, welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్ లో న్యూ టూ బిహెచ్కే ఫ్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్స్ చూసుకుంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసి మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ ముందు thirty three feet road B T roads తో ఉంది. మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే అన్నిటికీ car parking, bike parking, C C cameras, generator తో ఉంటాయి. ఈ అపార్ట్మెంట్ సిఆర్డిఏ నామ్స్ తో ఉండటం వల్ల మీకు చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఐదు ఫ్లోర్లు వస్తాయి. ఫ్లోర్ కి రెండు ఫ్లాట్లు వస్తాయి. టోటల్ గా పది ఫ్లాట్లు వస్తాయి. ఇందులో అన్ని two B H K flats east facing తో ఉంటాయి. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ లో లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి ముప్పై ఆరు గజాల అండర్వే షేరింగ్ వస్తుంది. ఇందులో మీకు మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఇస్తున్నారు. దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా వస్తాయి. ఈ అపార్ట్మెంట్ లో టూ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్స్ కి లైటింగ్స్ గానీ కబోర్డ్స్ తో కానీ చాలా బ్యూటిఫుల్ గా వర్క్ చేశారు. మీకు రెంట్స్ కూడా దాదాపుగా ట్వంటీ థౌసండ్ రెంట్ కూడా వస్తుంది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్స్ కి ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఈ ఫ్లాట్స్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Vijayawada సిటీ కార్పొరేషన్ లో బందర్ రోడ్డుకి వన్ కిలోమీటర్ దూరంలో అయ్యప్ప నగర్ లో వస్తుంది.
ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి దేనికి దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా వస్తాయండి. ఇందులో మీరు చూసుకుంటే కూడా మీకు కబోర్డ్స్ కూడా చూడండి, పైన సీలింగ్ పక్కన కూడా కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ప్రతి దానికి సీలింగ్ వస్తుంది ఫ్లాట్స్కి ప్రతి దానికి కూడా. మీరు ఇక్కడ చూసుకుంటే రైట్లో బాత్రూమ్, వెస్ట్రన్ బాత్రూమ్ వస్తుంది. దేనికి దానికి అటాచ్డ్ బాత్రూము, బయట ఒక బాల్కనీ వస్తుంది. మీరు టైల్స్ చూసుకుంటే కూడా ఆ కబోర్డ్స్కి మ్యాచ్ అయ్యేటట్టు కూడా డిజైన్ చేసి అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారండి. మీరు ఇక్కడ పక్కన చూసుకుంటే హాలు, డైనింగ్ హాల్ కూడా మీకు ఎల్ షేప్ టైప్ కొంచెం వస్తుంది. ఇక్కడ ఒక బాల్కనీ వస్తుంది మీకు, టూ బాల్కనీస్ వస్తాయండి మీకు. ఇది వాష్రూమ్ కింద కూడా వాడుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ మీకు అది చూసుకుంటే కిచెన్లో కూడా చూసుకుంటే మంచి క్వాలిటీతో కబోర్డ్స్ కూడా ఇచ్చారు. మీకు లైటింగ్స్తో సహా చాలా నీట్గా డిజైన్ చేసి మార్బుల్ గుమ్మాల టైప్లో కూడా చేసి ఇచ్చారు. మీకు దీనికి సంబంధించిన టూ బిహెచ్కే ఫ్లాట్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, ప్రైస్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఫుల్ డీటెయిల్స్ అయితే మేము ఇస్తాం. ఓకేనండి, thank you అండి, బాయ్.